హాయ్ అండి, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంక యథావిధిగా ఇంకా వంటగదిలోకి అయితే వచ్చేసాను. ఇంకా ప్రతిరోజు ఇంకా వంట చేయాలి కదా, ఇంక ఎండ అవని ఏమవని ఇంకా మనం వంట అయితే చేయవలసిందే. ఇక్కడైతే ఇంకా రైస్ పెట్టేస్తున్నాను. మీకు తెలిసిందే కదా, ఇంకా అక్కడ రైస్ పెట్టేసి నేను కూరకు రెడీ చేసుకుంటాను. నా వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరికైతే అర్థమైపోతుంది. ఇంక ఇక్కడ రైస్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా వంటగదిలోకి రావాలంటే సమ్మర్ హెయిర్ స్టైల్ అయితే వేసుకోవాలండి. ఇదేంటి వంటగదిలోకి వెళ్ళినప్పుడు సమ్మర్ హెయిర్ స్టైల్ అని అంటున్నాను అనుకుంటున్నారా? అదేనండి, ముడి పెట్టుకోవాలి. ఇది ఇక్కడైతే నేను ముడి వేసేసుకుని చూస్తారు కదా, ఇంకెప్పుడు ఇదే హెయిర్ స్టైల్ అండి. ఎందుకంటే ఇంక ఎండాకాలం ఇది తప్పితే ఇంక ఏది వేసినా బాగుండదు అన్నమాట, చిరాకు చిరాకుగా అనిపిస్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా తోటకూర అయితే ఇంకా శుభ్రం చేస్తున్నాను. మూడు నాలుగు సార్లు అయితే కడిగేసి ఇంకా ఉప్పు నీటిలో వేసేసి అయితే ఇంక ఇలా ముక్కలు కట్ చేసుకుంటున్నాను. ఈ తోటకూర వచ్చేసి ఇంకా మా మేడ పైన వచ్చిందన్నమాట. ఇది అమ్మ వేసింది కదా. ఇంకా మాకు తోటకూరకి గోంగూరకి దేనికి లోటు లేదండి అసలు. చక్కగా రెండు రోజులకి ఒకసారి ఇంకా తోటకూర అయితే వండుతున్నాను నేనైతే. ఇంకా అమ్మ ఏం చేస్తుందంటే తోటకూర వచ్చిన వెంటనే ఇంక ఎదురింటి వాళ్ళకి ఇంకా పక్కింటి వాళ్ళకి వీళ్ళందరికీ ఇస్తూ ఉంటుంది అన్నమాట. ఈరోజు కిందింటి వాళ్ళకి ఇచ్చింది. అదేనండి నాకే, నేనే కదా కింద పోర్షన్లో ఉంటున్నాను, నాకైతే తీసుకొచ్చి ఇచ్చింది. ఇక్కడ ఈ ఏరియాలో కూడా ప్రతి ఒక్కళ్ళునండి ఏమైనా సరే వాళ్ళకు మామిడికాయలు కాసినా కానీ ఏం కాసినా కానీ అందరూ భలేగా పంచుకుంటాం, వాళ్ళు పంపిస్తారు. ఇక్కడైతే అమ్మ ములక్కాళ్ళు ఇవన్నీ పంపిస్తుంది, తోటకూర అని అందరికీ పంపిస్తుంది. నాకు భలే ముచ్చటగా అనిపిస్తుంది. ఇరుగు పొరుగు అందరూ ఇలా చక్కగా ఇచ్చిపుచ్చుకుని చక్కగా చక్కగా కలిసిమెలిసి ఉంటాం అన్నమాట. మేము వచ్చేసి మా ఏరియాలో వచ్చేసి వాళ్ళ ఇంట్లో ఏం పండినా మాకు ఇస్తారు, మా ఇంటి దగ్గర ఏం వచ్చినా మేము కూడా ఇచ్చేస్తాం. అలాగే ఇంక ఇక్కడ వచ్చి కూరకైతే రెడీ చేసుకుంటున్నాను. ఎప్పుడు తోటకూర గోలేనా అని అనుకోవద్దండి, ఆరోగ్యానికి చాలా మంచిది కదా, అందుకోసం నేను తోటకూర ఎప్పుడు వండుతూ ఉంటాను. నాకైతే తోటకూర చాలా ఇష్టం. ఇంకా దానికోసం అని ఇప్పుడైతే ఈ కర్రీ వచ్చేసి చాలా బాగుంటుందండి. అస్సలు మీరు అస్సలు మిస్ అవ్వద్దు, తప్పకుండా ట్రై చేయండి, ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఇది వచ్చేసి కొంచెం గోంగూర కర్రీలా ఉంటుంది. ఇంకా అంటే గోంగూరని మించిపోయిన కర్రీ మాట ఇది వచ్చేసి, అంత టేస్ట్గా ఉంటుంది, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. దీనికోసం వచ్చేసి అయితే రెండు పెద్ద ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఒక మూడు నాలుగు టమాటాలు కూడా వేస్తున్నాను. ఈ కూర వచ్చేసి కొంచెం పుల్ల పుల్లగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా పచ్చిమిర్చి ఇంకా అన్నీ రెడీ చేసి అయితే పెట్టేసుకుంటున్నాను. అక్కడైతే రైస్ అయితే అయిపోతుంది. ఇక్కడ మొత్తం అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఈ కర్రీ వచ్చి చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంక ఇందులో ఏమేస్తున్నాను అనుకుంటున్నారు కదా, ఈ రోజైతే ఎండు రొయ్యలు తీసుకొచ్చింది అనమాట. ఈ కూరకి ఎండు రొయ్యలు అనేది చాలా టేస్ట్ బాగుంటుందండి. సమయానికి తీసుకొచ్చింది మా చేపలావిడ. ఈ ఎండు రొయ్యలు కూడా చాలా చిన్ని చిన్ని వాడాలండి, పెద్ద ఎండు రొయ్యలు బాగోవు. బాగా చిన్నగా ఉంటే చాలా టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇదిగో ఈ మాత్రం <clears throat> size అయితే సరిపోతుంది.
పెద్ద వసలో వేసుకోవద్దు, పెద్ద వసలో బాగోదు. ఇలా చిన్న చిన్నవి వేసుకుంటే చాలా బాగా వేగి చాలా టేస్ట్ బాగుంటాయి. ఇంక అన్నీ కొంచెం అయితే టేస్ట్ కోసం అయితే కొన్ని వేస్తున్నాను. అవంతా కలిపి వంద రూపాయలు అంటండి. ఆ కవర్లో చూసారా, అసలు కవరే కనిపిస్తుంది కానీ ఎండు రొయ్యలు కనిపించట్లేదు. మామూలుగా పచ్చి రొయ్యల కంటే ఎండు రొయ్యలు రేట్ ఎక్కువ అంట, అందుకని చాలా తక్కువ పెట్టింది. సరేలే అని చెప్పి నేను కూడా తక్కువ తీసుకున్నాను. ఎందుకంటే నేను వండేది చాలా తక్కువ, ఏదో అప్పుడప్పుడు తినాలి అనిపించినప్పుడు ఈ రోజైతే భలే తీసుకొచ్చింది. ఎందుకంటే తోటకూరలో ఇవి వేస్తే చాలా బాగుంటుంది. నేను వేడి నీటిలో అయితే వేసేసి నానబెట్టేసి ఉంచేసాను. అవన్నీ చక్కగా క్లీన్ చేసేసి ఇప్పుడైతే ఒక చిన్న డేక్ష అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ అయితే వెలిగించేసాను. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ తోటకూర అంతా ఇంకా అందులో వేసేసుకోవాలి. అసలు ఎంత టేస్ట్ అనుకుంటున్నారో అంత టేస్ట్ ఉంటుంది అన్నమాట, చాలా బాగుంటుంది. ఇంక ఈ తోటకూర మొత్తం అంతా ఇంక వేసేస్తున్నాను. ఇలా మొత్తం అంతా వేసేసుకుని ఇప్పుడు అందులో వచ్చేసి ఇంకా ఇంక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా, ఒక మూడు నాలుగు టమాటాలు అయితే వేసుకోవాలి. అందులో రెండు పెద్ద ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి, మీరు తినే కారాన్ని బట్టి. నేనైతే ఒక మూడు నాలుగు వేసాను. ఇప్పుడు ఇందులో వచ్చేసి కూరకు సరిపడా సాల్ట్ అయితే వేసేసుకోవాలి. కల్లుప్పు ఉంటే కల్లుప్పు వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం పసుపు, ఒక రెండు టేబుల్ స్పూన్ కారం అయితే వేస్తున్నాను. కొంచెం కారం ఎక్కువ వేసుకోండి, అంటే తోటకూర ఉడికేటప్పటికి కొంచెం తక్కువ అవుతుంది కదా, అవన్నీ చూసుకుని వేసుకోండి. అందులో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోండి. కొంచెం వాటర్ కూడా వేసుకోండి. నేను వాటర్ వేసాను కానీ అది వీడియో మిస్ అయింది. కొంచెం వాటర్ వేసుకోండి, ఎంతో అక్కర్లేదు, కొంచెం వేసుకోండి. ఎందుకంటే తోటకూరలో టమాటాలో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కనుక కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసుకోండి. ఈ చింతపండు ఇవన్నీ చాలా టేస్ట్ బాగుంటుందండి ఈ కర్రీ వచ్చేసి. ఇంక ఇవన్నీ బాగా ఉడికించుకోవాలి. కుక్కర్లో ఉడికించుకోవచ్చా అని అడుగుతారు. కుక్కర్లో అయితే నాకు ఇష్టం లేదు, ఎందుకంటే కుక్కర్లో టేస్ట్ మారిపోతుంది. అందుకని ఇలాగే ఉడికించుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆ కలర్ గ్రీన్ కలర్ కూడా అలానే ఉంటుంది. కుక్కర్లో అయితే కొంచెం కలర్ చేంజ్ అయిపోతుంది, టేస్ట్ కూడా చేంజ్ అయిపోద్ది. ఇలాగే ఉడకపెట్టుకోండి, ఎంతో టైం పట్టదు. ఒక పది నిమిషాలు అలా సిమ్లో పెడతాం కనుక మనం ఒక పది నిమిషాల్లో అయితే ఉడికిపోతుంది. అలా సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఉంచండి. చాలా మెత్తగా అయితే ఉడికిపోతుంది ఎప్పుడైతే మనం మూత పెట్టేస్తామో.
మెత్తగా ఉడికిపోతుంది. మధ్య మధ్యలో ఒకసారి అలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగు పట్టేస్తుంది. ఎందుకంటే మనం కారం అన్నీ వేసేసాం కదా. వాటర్ ఉంటే పర్వాలేదు, మళ్ళీ వాటర్ అంతా లేకుండా మళ్ళీ అడుగు పట్టేస్తుంది కదా, అందుకని మధ్య మధ్యలో కలుపుకోండి. చూసారా చక్కగా మెత్తగా అయితే ఉడికిపోయింది. బా ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుంది ఈ కర్రీ కర్రీ తప్పకుండా మీరు ట్రై చేయాలి. ఇక్కడైతే బాగా ఉడికిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆపేస్తున్నాను. ఇది చల్ల చల్లారవలసిన అవసరం లేదు, ఎందుకంటే మనం మిక్సీలో వేయట్లేదు. అసలు మిక్సీలో అస్సలు వేయకండి, బాగోదు. ఇలాగే పప్పు గుత్తితో చక్కగా మెత్తగా చేసేసుకోండి. కచ్చపచ్చగా చాలా బాగుంటుంది ఇలాగ చేస్తే. మిక్సీలో వేస్తే ఏంటంటే బాగా పల్చగా అయిపోయి అది బాగోదు, టేస్ట్ అంత బాగోదు. మీరు ఇప్పుడే చూసేసుకోండి, ఉప్పు కారం అనేది మీకు కరెక్ట్గా సరిపోయిందా లేదా, ఇంకొంచెం పడుతుందా అనేది మీరు ఇప్పుడు ఇలా కలుపుతున్నప్పుడే చూసేసుకోండి. చూసుకుని వేసేసుకోండి. ఇంక ఇలా అంటుంటే చక్కగా మెత్తగా అయిపోతుంది చూసారా. ఇంక దీనికి ఎందుకు మిక్సీ అవసరం లేదు, ఏం అవసరం లేదు, టేస్ట్ బాగోదు. ఇలా మెత్తగా చేసేసుకుని అయితే ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ కర్రీని వచ్చేసి మనం తాలింపు పెట్టుకోవాలి. ఈ తాలింపే చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు దానికోసం కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుని, మీరు ఎంత అయితే మీకు ఎక్కువ తక్కువ అని మీరు చూసుకుని వేసుకోండి. ఆయిల్ అయితే వేడైపోయింది. అందులో వచ్చేసి కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర అయితే వేసుకోవాలి. ఇది పచ్చిశనగపప్పు, మినపప్పు కూడా వేసుకుని ఇప్పుడు అందులోనే వెల్లుల్లి కూడా వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. ఉల్లిపాయ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ కూడా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్ తాలింపుకి. ఇది మంచి కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. అందులో ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. తాలింపు అంటేనే ఇవన్నీ ఉండాలండి, అప్పుడే చాలా బాగుంటుంది. ఇప్పుడు అక్కడ శుభ్రంగా వేడి నీటిలో పెట్టేసాం కదా, తర్వాత నీళ్ళు పంపేసిన తర్వాత అది ఉప్పు పసుపు వేసేసి శుభ్రంగా మళ్ళీ అవన్నీ వేసేసి కడిగేసుకోవాలి శుభ్రంగా. మూడు మూడు నాలుగు సార్లు కడిగేసుకుంటే ఇంకా అసలు ఆ ఎండ్రాయిలు ఒకలాంటి స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ కూడా ఉండదండి, చాలా బాగుంటుంది. అసలు కూరలో ఎండ్రాయిలు వేసామా అనేసి అనుకుంటాము, అంతే, అసలు ఇంత కూడా స్మెల్ రాదు, చాలా బాగుంటుంది. ఇప్పుడు అందులో వచ్చేసి కొంచెం ఉప్పు, కొంచెం కారం అయితే వేసుకోవాలి, ఎందుకంటే మరి ఎండ్రాయిలు వచ్చేసి మళ్ళీ చప్పగా ఉంటుంది కదా తాలింపు వచ్చేసి, అందుకని అందులో కొంచెం ఉప్పు కొంచెం కారం అయితే వేసుకోవాలి.
వేసుకుని చక్కగా వేయించేసుకోవాలి బాగా. ఆ ఎండు రొయ్యలు ఎక్కడ పచ్చిదనం అనేది ఉండకుండా మంచి కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. చూసారు, ఎండు రొయ్యలు కలర్ అయితే మారిపోయింది. ఇందాక మనం కడిగేటప్పుడు కొంచెం తెల్ల తెల్లగా ఉన్నాయి కదా, ఇప్పుడు చక్కగా వేగిపోయి అయితే మంచి కలర్ వచ్చేసింది. ఇంకా అందులో కారం అయితే వేసాం కదా, ఉప్పు కారం వేసాం కదా, ఇంకా అవి చప్పగా ఉండదు తాలింపు వచ్చేసి. ఇప్పుడు మనం ఇందాక చక్క మెత్తగా చేసి పెట్టుకున్నాం కదా తోటకూర, ఇదంతా వేసేసుకోవాలి తాలింపులో. అసలు ఉంటుందండి కర్రీ అసలు. ఇంకా మనం గోంగూర తిన్న మనకి గోంగూర కొంచెం మంది ఇష్టపడరు, అలాంటి వాళ్ళు ఏంటంటే ఇలా వండుకోవచ్చు అన్నమాట. తోటకూరనే మనం గోంగూరలా కూడా వండుకోవచ్చు. గోంగూర వేడి తింటే అలా ఇలా అని అనుకున్న వాళ్ళు ఇలా తోటకూరతో ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. భలే పుల్ల పుల్లగా కూర. ఇంకా ఎండు రొయ్యలు వేసామేమో ఇంకా చెప్పలేమన్నమాట, అంత టేస్ట్గా ఉంటుంది. ఎండు రొయ్యలు వద్దనుకున్న వాళ్ళు ఇలాగే మామూలుగా తాలింపు పెట్టేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే మా లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఈ కర్రీ మీకు బాగా నచ్చేస్తుంది, చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట. తోటకూర ఇష్టం లేనన్న వాళ్ళు కూడా తినేస్తారు, అంత బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ ఇలాగే వండుకుంటారు. ఒకసారి ట్రై చేయండి. ఎండు రొయ్యలు మాత్రం తప్పకుండా వేసుకోండి, అదే ఈ కూరకి రుచి, చాలా బాగుంటుంది. మా లంచ్ అయితే ఇదండి. మరి మీరేం లంచ్ చేశారు ఏంటన్నది కామెంట్ పెట్టండి. బాయ్ అండి అందరికీ.